ఎడ్లను కొంచెం పక్కా తీయాలి.
మన బండగత్తలు చూసావా? బండగత్త ఇంత చాలా వేసింది మొత్తం. ఈ వట్ట వేసినాయి అన్నీ స్కూటీలో వేసినాయి. వాళ్ళు ఇప్పుడు మన ఊరు చూడకుండా వెళ్తామండి మనమా? పదింటి వరకు ఎక్కడ ఎనిమిది అయింది. పదింటి వరకు రే వందలు పదకొండు అయింది. అక్కడ ఉన్నాడు నువ్వా? చూడరా మాట. ఇదే ఆలస్యం మనకి ఊటీకి వచ్చి మూడు చేసుకుంటారా? పడేస్తా ఎక్కువ బస్సు ఎదరు బండి అంటే ఎవడు ఎవడి గట్టి కట్టించి అడి తెలిసిద్దిగా. ఎదరంటే లాగిద్ది, వెనకంటే లాగిద్దా.
ఇప్పుడు ప్రదర్శనకు వచ్చిన జత యెమినేని.వెంకటరమణ గారు, దమ్మనవారిపాలెం, కర్లపాలెం మండలం, బాపట్ల జిల్లా. ఈ జత యజమానిని శాలువాతో సత్కరించవలసిందిగా దండిపోయిన వెంకటస్వామి గారు ఆకునూరు, జొన్నలగడ్డ శ్రీనివాసరావు గారు ఆకునూరు, వీరిరువురిని కూడా ఈ జత యజమానిని శాలువాతో సత్కరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాం.
ఆడదాకా ఎవరు చెప్పారు నీ పూకులో నా మట్ట ఆడదాకా చెప్పారు. దాకా అయితేనే చెప్పింది.
యెమినేని వెంకటరమణ గారు, దమ్మనవారిపాలెం, కర్లపాలెం మండలం, బాపట్ల జిల్లా. వీరి జత ప్రదర్శనకు వచ్చి ఉన్నది. ఈ జత యజమానిని శాల్వాతో సత్కరించవలసిందిగా దండిబోయిన వెంకట వెంకటస్వామి గారు ఆకునూరు, జొన్నలగడ్డ శ్రీనివాసరావు గారు ఆకునూరు, వీరిరువురిని ఆహ్వానిస్తున్నాం. ఆ తదుపరి జత శ్రీ గంగానమ్మ తల్లి పోతరాజు స్వామి షిరిడి సాయిబాబా ఆశీస్సులతో కళ్ళం సాంబశివారెడ్డి గారు కళ్ళంవారిపాలెం, శ్రీ రామలింగేశ్వర స్వామి ఆశీస్సులతో వెలగపూడి కిరణ్ కుమార్ గారు కిరణ్ కుమార్ గారు యనమల కుదురు, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా.
ఎందుకా
మీరు సిద్ధంగా ఉండాలండి.
లైవ్ పెట్టేదాన్ని
బండి మీద పడుతుందిరా. తాగిన అంటే దరిద్రపు నీకు రా.
యాక్షన్ దింగిస్తాడయ్యా. ముట్టుకేక మాకురా.
యాంకర్ రా, యాంకర్ చెప్పు. ఇదిగో నరుకు. ఇది నీ పని చేత కరెక్టే, అది నా పని చేత నాకు పాత
వెలగపూడి వెంకన్న గారు తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు, ఆకునూరు తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు, మిమ్మల్ని త్రీనాథ్ గారు పిలుస్తున్నారండి, ఒకసారి లోపలికి రండి.
నేను వైట్ అండ్ వైట్
వెలగపూడి వెంకన్న గారు Akunuru Telugu Desam party అధ్యక్షులు, వీరిని త్రినాథ్ గారు పిలుస్తున్నారు, త్వరగా ఒకసారి లోపలికి రండి.
white and white first అయ్యి జగన్ ఆయన పార్టీ
ఇద్దరు ఊపులోనే ఉన్నారు మళ్ళా, అంత ఊపులోనే ఉన్నారు.
అందరు టీడీపీ
మూడు సంవత్సరాలు చూడలేదు, అన్నీ జూనియర్లు. అకౌంట్ చెప్పే ఉంటాడు కానీ
యెమినేని.వెంకటరమణ గారు, దమ్మన్నవారిపాలెం, కర్లపాలెం మండలం, బాపట్ల జిల్లా.
ఇరవై వరకు ఛార్జ్ ఛార్జింగ్
వీరి జత ప్రదర్శనకు వచ్చినవి.
ఇరవై వరకు ఛార్జింగ్ ఎక్కిన తర్వాత అప్పుడు ఆన్ చేయి.
ఈ జత యజమానిని శాలువాతో సత్కరించవలసిందిగా దండిపోయిన వెంకటస్వామి గారు ఆకునూరు, జొన్నలగడ్డ శ్రీనివాసరావు గారు ఆకునూరు, వీరిరువురు కూడా ఈ జత యజమానిని శాలువాతో సత్కరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాం.
అర్థం కాదు. మేమా విజయవాడ దగ్గర, విజయవాడ దాటాక
తదుపరి జత శ్రీ గంగానమ్మ తల్లి పోతురాజు స్వామి షిరిడి సాయిబాబా ఆశీస్సులతో కళ్ళం సాంబశివారెడ్డి గారు కళ్ళంవారిపాలెం, శ్రీ రామలింగేశ్వర స్వామి ఆశీస్సులతో వెలగపూడి కిరణ్ కుమార్ గారు యనమల కుదురు, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా.
కంజ విజయవాడ ఎంట్రన్స్ టోల్ గేట్ అది దాటాక మొత్తం బయలుదేరేసేస్తాం.
మీ జత కూడా సిద్ధంగా ఉండాలండి.
సరే,
ఈ ఎడ్లు బాగున్నాయి. శ్రీకాంత్ హైట్ హైట్ పర్సనాలిటీ
అదిలాగా మంచి దిట్టంగా ఉన్నాయి.
వెళ్ళిపోతారు నాయన. పొరపాల పైన
అంత పైకి ఉంది, అది రకంగా ఉంది లోపలికి తీసుకెళ్తాను.
పొరపాల
వెంకన్న ఎద్దులు అంటారు చూసావా?
పొరపాల
వెంకన్న
మూట వండైపోదు, కట్టయిపోయింది. ఏడా పడ్డాడు వాడు, పడ్డాడు, ఆపాడు.
లైవ్ వన్ ప్లస్ ఫోన్
ఆ నడు సట్ట విరిగిపోద్ది. నాయన తగిలితేరంట
అంటే ఉండడానికి కెమెరా అది రికార్డ్
లేకపోతే తైరా బండి ఒరే పైన
లైవ్ అంటున్నాను.
అదే.
కింద పడ్డేసి రెండు కింతలు బరువు వేస్తారు.
ఓకే,
మనకి ఏం లేదంట.
ఈ లింకు ఇక్కడ ఉన్న వాళ్ళ అందరికి వెళ్ళిపోద్ది అన్నమాట. వాళ్ళు అక్కడ ఉండైనా చూసుకుంటా ఉంటారు అనమాట.
అక్కడ ఉండైనా చూసుకుంటారు అనమాట. లింక్ లింక్ పంపిస్తారు.
లింక్ పంపిస్తారు. ఇప్పుడు ఈ ఊరికి సంబంధించిన వాళ్ళు బయట ఉంటారు కదా, రాని వాళ్ళు, వాళ్ళందరికీ లింకులు పంపిస్తారు.
ఉంటారు.
అయ్యో ఎక్కడికంతా ఇసుక దూరిందోడే మావాడే.
నన్ను స్టేజ్ మీద నుంచున్న ఆయన మీ ఇంటి దగ్గర మోపుదేవిలో వాటర్ ప్లాంట్ పెట్టింది ఆయన.
ఈ చివరన కదా తుండు చుట్టుకున్నాడు.
ఆ, ఆ, అవునవును.
ఎక్సి అంటే ఆడ వాడికి వచ్చి నీకు ఆడ వచ్చింది అది ఆడ
స్టార్ట్ చేశారు.
అంటే ఉన్నాడు. పోయి ఇప్పుడే ఫోటోలు దిగా, ఫోటోలు పెట్టారు, అయిపోయింది, రెడీ అయింది.
వైట్ రైస్ కదా. ఒరే. ఏయ్.
బండలాగుళ్ళు పెట్టారు
ఆ?
రెండు వేల పన్నెండులోనే ఇప్పుడు లాగుళ్ళు పెట్టారు, బండలాగుళ్ళు.
కొట్టాను మళ్ళీ పిల్లగాలు పగులుతాయి అసలు.
లేకపోతే
కోడి పందాల కన్నా పొట్టేల పందాలు.
ఒరేయ్
దాని కెమెరా వేరు మళ్ళా. నా సెల్లు కెమెరా వేరు, దాని కెమెరా వేరు. అర్థమైందా?
నా ఇది పూటీ పందెం బ్రదర్, ఆర్కే బుల్స్ లేవు, ఇది పూటీ పందెం. రేపు రెండు పళ్ళ విభాగంలో ఎర్రగొండపాలెం వెళ్ళాయి. Hi Naveen Kumar, hi.
తొమ్మిది రోజులు ఏమైనా అక్కడ లాగిన చూసిన ఎడ్లు అనుకో మనం కూడా లాగాలి.
మూడు వందల అడుగుల దూరాన్ని నలభై సెకండ్లో పూర్తి చేయడం జరిగింది.
ఐదు ఐదు బస్తాలు.
రెండవ స్థానంలో కొనసాగుతున్న జట్టుతో సమానముగా ఉన్నది. యెమినేని.వెంకటరమణ గారు, దమ్మనవారిపాలెం, కర్లపాలెం మండలం.
అవి దాని మీద చూపించారు.
రెండవ రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని ఒక నిమిషం నలభై సెకండ్లో పూర్తి చేయడం జరిగింది.
నేల చెరువు వస్తాను బ్రో.
ఏడవ స్థానంలో కొనసాగుతున్న జతతో సమానంగా ఉన్నాయి.
యెమినేని.వెంకటరమణ గారు, దమనవారిపాలెం, కర్లపాలెం మండలం, బాపట్ల జిల్లా. వీరి జత ప్రదర్శనలో ఉన్నవి. తదుపరి జత శ్రీ గంగానమ్మ తల్లి పోతురాజు స్వామి షిరిడి సాయిబాబా ఆశీస్సులతో కళ్ళం సాంబశివరావు గారు,
మేళ్లచెరువు వస్తాం బ్రో, Mellacheruvu.
కళ్ళం సాంబశివారెడ్డి గారు, కళ్ళంవారిపాలెం, శ్రీ రామలింగేశ్వర స్వామి ఆశీస్సులతో వెలగపూడి కిరణ్ కుమార్ గారు, యనమల కుదురు.
తెల్లవారిపాలెం అంటే ఇక్కడే.
మీరు సిద్ధంగా ఉండాలండి. మూడవ రౌండ్ తొమ్మిది వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషముల నలభై సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ఏడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా
Thank you thank you thank you thank you. Live చూస్తున్న ప్రతి ఒక్కరికి వెరీ వెరీ గుడ్ ఈవినింగ్.
నాలుగవ రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషముల ముప్పై ఎనిమిది సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పది సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
కండ బాగా ఉందరా, కండ బాగుందా?
యెమినేని.వెంకటరమణ గారు, దమ్మనవారిపాలెం, కర్లపాలెం మండలం, బాపట్ల జిల్లా. వీరి జత ప్రదర్శనలో ఉన్నవి. ఐదవ రౌండ్ పదిహేను వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషముల యాభై సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఏడవ స్థానంలో కొనసాగుతున్న జతతో సమానంగా ఉంది.
ఏంటి అవతల పక్క పోటీ?
నాలుగు నిమిషములు మాత్రమే సమయము, ఇంకా నాలుగు నిమిషములు మాత్రమే. ఆరవ రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషముల యాభై నాలుగు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా
లింక్
ఇరవై సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి.
గుడ్లు లింక్ పంపిస్తారు లైవ్ వచ్చింది అన్నీ. ఇప్పుడు నెక్స్ట్ డే జరిగే ఈవెంట్ కానీ మొత్తం ఏ టు జెడ్ ఏదైతే లింక్ చెప్తా.
మూడు నిమిషాలు మాత్రమే సమయం, ఇంకా మూడు నిమిషాలు మాత్రమే.
కనెక్షన్ లేదు డాడీ, వాళ్ళకి కనపడదు. కనెక్షన్ ఇక్కడ లేదు. వాళ్ళేమో కనెక్షన్ ఏంది? నేనేం చేయను. రావట్లేదురా.
ఏడవ రౌండ్ రెండు వేల ఒక వంద అడుగుల దూరాన్ని ఆరు నిమిషముల యాభై మూడు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
అన్న ఈ లింక్ పంపి నీకు పంపిస్తా వాట్సాప్. ఇదిగో
యెమినేని.వెంకటరమణ గారు, దమ్మనవారిపాలెం, కర్లపాలెం మండలం, బాపట్ల జిల్లా. వీరి జత ప్రదర్శనలో ఉన్నది. తదుపరి జత శ్రీ గంగానమ్మ తల్లి పోతురాజు స్వామి షిరిడి సాయిబాబా ఆశీస్సులతో కల్లం సాంబశివారెడ్డి గారు, కల్లంవారిపాలెం, శ్రీ రామలింగేశ్వర స్వామి ఆశీస్సులతో వెలగపూడి కిరణ్ కుమార్ గారు, యనమల కుదురు, పెనమలూరు మండలం, కృష్ణా
లేట్ పడుతుంది.
ఒక సెకండ్ లేట్ అవుతుంది, నిమిషం లేట్ అవుతుంది.
జిల్లా. రావాలండి, త్వరగా రావాలి మీ జత.
కొద్ది ఒక్క నిమిషం లేట్ పడుతుంది.
ఓపెన్ చేయి.
ఎనిమిదవ రౌండ్ రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషముల ఇరవై సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ఏడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నాలుగు సెకండ్లు ముందంజలో ఉన్నవి. ఒక్క నిమిషం మాత్రమే,
హలో, ఒక నిమిషం ఒక నిమిషం అది నొక్కితే లైవ్ వచ్చింది.
ముప్పై సెకండ్లు మాత్రమే.
బ్రదర్ ముందు
వస్తారా?
విజయవాడ కొనుండొచ్చు, దారిలో చూసి ఇటు వచ్చి
నిన్నెవరు లంజాడు ప్రతోడి కంచి మూడు కళ్ళు జాడు
అంటే అంత ఇంట్రెస్టింగ్ వచ్చింది. ఒక్క నిమిషం అంటే ఇక ఆగిపోద్ది, ఇక అప్పుడు ఆగిపోద్ది, అయిపోయింది. ఐదో స్థానంలో
మనకి కాదు వాటర్ బాటిల్ వస్తాను వస్తాను.
కోట్లోకి వచ్చి బాగా వెళ్దాం వెళ్దాం బాండి.
అలవాటు చేసినావుగా
హలో కార్తాలు అయితే పెట్టావా?
చెప్పనా చెప్పనా?
చెప్పు బ్రదర్, ఉందే కనపడుతుంది
ఏమైనా తీసుకుని తీసుకో.
అందరూ అది మామూలుగా ఖాళీగా లాక్కొచ్చేస్తున్నారు.
ఇక మొబైల్లో చూసేసుకోండి, ఆటోమేటిక్గా వచ్చేస్తుంది. ఆటోమేటిక్గా వచ్చేస్తుంది.
ఆటోమేటిక్గా వచ్చేస్తాను.
ఆహా, వచ్చింది. ఇదిగో లైవ్.
ఇప్పుడు బండి లాగిన జత యెమినేని.వెంకటరమణ గారు, దమన్నవారిపాలెం, కర్లపాలెం మండలం, బాపట్ల జిల్లా. వీరి జత బండి లాగిన దూరము రెండు వేల ఏడు వందల తొమ్మిది అడుగుల దూరాన్ని లాగి ప్రస్తుతానికి ఎనిమిదవ స్థానంలో కొనసాగుతున్నవి. శ్రీ గంగానమ్మ తల్లి, పోతురాజు స్వామి, షిరిడి సాయిబాబా ఆశీస్సులతో కళ్ళం సాంబశివారెడ్డి గారు, కళ్ళంవారిపాలెం, రామలింగేశ్వర స్వామి ఆశీస్సులతో వెలగపూడి కిరణ్ కుమార్ గారు, యనమల కుదురు, కనమల.